సువార్త ప్రకటించడానికి చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు సరైనోడు కావాలి. ఎవరు కావాలి? యోనా లాంటి వారు కావాలి, పౌలు లాంటి వారు కావాలి, పేతురు లాంటి వాళ్ళు కావాలి, యోహాను లాంటి వారు కావాలి, యాకోబు లాంటి వారు కావాలి. ఈ తెగింపు ఉండాలి, ఈ తెగువ ఉండాలి. ఈ తెగువ ఉంటేనే రా సువార్తకి. ఈ తెగువతో సువార్త చేయాలి పిల్లరా. అప్పుడే ఎదుటి వ్యక్తులు మనం రక్షించుకోగలం. నువ్వే భయపడిపోతే నీ వెనకున్న వారు ఎవరు? నీ వెనకున్న వారు ఎవరు పిల్లరా? సింహం, యూదాగోత్రపు కొత్త సింహం, సర్వోన్నతుడైన దేవుడు, సార్వభౌముడిని అనుకున్నప్పుడు ఎందుకు భయపడాలి పిల్లరా? గొల్యాతును చూసి దావీదు భయపడలా, సింహాలను చూసి దానియేలు భయపడలా. చూడండి పిల్లరా, జయించారు, దేవుణ్ణి ముందు పెట్టారు, విజయాన్ని చూశారు. ఆ విజయంలో మనమందరం ముందుకెళ్ళాలని, బైబిల్ని బాగా ధ్యానించాలని, ప్రభువుకి ఇష్టంగా ఉండాలని, మన కుటుంబమే ప్రభువుకి అంకితం అయిపోవాలని, ఈ లోకధనం మనతో వెంట రాదని మనం సత్యం తెలుసుకోవాలని, ఇదిగో మనలో ఉన్న ఆత్మ తీవ్రతతో ప్రభువును ప్రేమిస్తూ, ప్రభువును ఆస్వాదిస్తూ ఆ పరలోకంలో ఆశీర్వాదానికి వారసులు కావాలని, ప్రభువును వెంబడించాలని ఆ ప్రభు మనకు లోకానికి, నీకు నాకు ఈ సత్యాన్ని చాటించి వెళ్ళిపోయాడు పిల్లరా. అర్థం చేసుకుందాం, మారదాం, మారదాం, మారదాం.